వారిని తన్నిన తన్ను తన్నకుండా తన్నినటువంటి మన మాజీ గో ఎంపీ గోరంట్ల మాధవ్ని అరెస్ట్ చేసినప్పుడు లాయర్గా మన ponnavolu sudhakar reddy వెళ్ళారండి. ponnavolu sudhakar reddy వెనకలు చూడండి, కల్లం హరికృష్ణారెడ్డి పెద్ద లాయర్ అయినా, పొన్నవోలు హరికృష్ణ అంటే ఈయన పెద్ద లాయర్ అండి. ఈయన మన ఈ సైడ్ అంబటి రాంబాబు కూడా ఉన్నారు. వీళ్ళందరూ వెళ్ళి ఆ బెయిల్ కోసం అప్లై చేశారు జడ్జి దగ్గర. వీళ్ళ ముఖం చూడంగానే జడ్జి గారు పద్నాలుగు రోజులు రిమాండ్ రాసేశారండి. గతంలో కూడా ఈ వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులు కానీ బూతులు తిట్టే వాళ్ళని కానీ ప్రతి జడ్జి కూడా పద్నాలుగు రోజులు రిమాండ్ విధించడం అనేది ఆనవాయితీ అయిపోయింది. ఈ ముఖం చూడంగానే పద్నాలుగు రోజులు అంటే జడ్జికి పద్నాలుగు రోజులకు మించి వేసేదానికి అధికారం లేదు కాబట్టి పద్నాలుగు రోజులు వేస్తున్నారు. విషయం ఏంటంటే గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఇలాగే సోషల్ మీడియాలో బూతులు తిట్టారని చెప్పేసి కొంతమంది తెలుగుదేశం నాయకులను అరెస్ట్ చేసినప్పుడు జడ్జిలు పిటిషన్లు డిస్మిస్ చేసేవాళ్ళు పరిశీలించి. కానీ ఇప్పుడు ఇదేమి కర్మ, ఈ ముఖం చూడంగానే ఏ ఊరైనా కానీ పద్నాలుగు రోజులు, ఏ జడ్జి అయినా కానీ, ఏ జిల్లా జడ్జి అయినా కానీ లే, ఈయన మొహం చూడంగానే ఈయన మొహం చూడంగానే పద్నాలుగు రోజులు రా రాస్తూనే ఉన్నారు. ఇంకా సిగ్గు లేకుండా వైసీపీలో సోషల్ లీగ్లో ఈ మా ఈ మహానుభావుని పంపించడం, పద్నాలుగు రోజులు రిమాండ్ రాసుకోవడం. ఈయన పోకపోయినా కూడా జడ్జి గారు పద్నాలుగు రోజులే రాస్తారు. ఈయన పోయినా పోకపోయినా పద్నాలుగు రోజులు రిమాండ్ రాయడం అనేది ఆనవాయితీ. మొన్న కూడా పోసాని కృష్ణమురళి కూడా నాలుగు జిల్లాల్లో నాలుగు కేసుల్లో నాలుగు పద్నాలుగు రోజులు వేసేసారు. రా రాయడమే పని, ఇంకో పని లేదు. ఇతను పో ఇతను పోయినా పోకపోయినా వైసీపీ తరఫున అరెస్ట్ అయినాడంటే పద్నాలుగు రిమాండ్ రాయడమే. గత తెలుగుదేశం హయాంలో వాళ్ళనైతే డిస్మిస్లు క్యాన్సిల్ అయినాయి. చాలా వరకు న్యాయవాదులు ఆలోచించి ఆచి తూచి తీర్పులు ఇచ్చేవారు. ఇప్పుడు మటుకు మన ponnavolu sudhakar reddy ముఖం చూడంగానే పద్నాలుగు రోజులు రిమాండ్. ఈ పద్నాలుగు రోజులు రిమాండ్ తర్వాత మళ్ళీ ఇంకొక కేసులో మన ponnavolu sudhakar reddy హాజరైతే మళ్ళీ పద్నాలుగు రోజులు కన్ఫామ్. ఇది వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులు ఇది తెలుసుకొని సొంతంగా లాయర్ని ఒక చిన్న లా చిన్న లాయర్ని అయినా పెట్టుకొని సొంతంగా వాదించుకుంటే ఒకటి రెండు రోజుల్లో బయటపడే అవకాశం ఉంది. కానీ మన పొన్నవోలు కోసం ఎదురు చూస్తే రెండు మూడు నెలలు జైల్లో ఉండక తప్పదు.